పండుగ పండుగ, ప్రతిరోజు పండుగ. మన అంబాపతిలో ప్రతిరోజు పండుగ లాగా ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్స్ వస్తుంది. చాలా పండుగలు వస్తుంది, చాలా ఫెస్టివల్స్ వస్తుంది కాబట్టి మంచి మంచి క్వాలిటీలు, వెరైటీలు తయారు చేసాము. చూడొచ్చు, డిజిటల్ జమానా, డిజిటల్ సారీ, డిజిటల్ మంచి అంటే ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మన అంబాపతి దగ్గర దొరుకుతుంది. ఇవి కూడా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ చూడొచ్చు. వా, ఎంత సూపర్, ఎంత బ్యూటిఫుల్ సారీ. బాగా సాఫ్ట్ మెత్తటి చీరలు, మళ్ళీ డిజైనర్ చీరలు, డిజిటల్, ప్లేన్, ఫ్యాన్సీ ఈ టైప్ వెరైటీలు కావాలా? మన దగ్గర అంబాపతిలో తక్కువ రేట్లో మంచి క్వాలిటీ దొరుకుతుంది. ఇది కూడా సూపర్ సూపర్ కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ వెరైటీ, వా, పళ్ళు చూడొచ్చు. ఆల్ ఓవర్ బాడీకి కూడా చిన్న చిన్న జరీ బార్డర్, జరీ వర్క్ కూడా ఉంది. మళ్ళీ ఆల్ ఓవర్ సారీకి ఈ టైప్ డిజైన్. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు, సూపర్ కలెక్షన్, సూపర్ వెరైటీ చూడొచ్చు. వా, జరీ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ పళ్ళు చూడొచ్చు, ఆల్ ఓవర్ లైనింగ్ కూడా. ఇదిగోండి, డిజిటల్ ప్లస్ ఫ్యాన్సీ టైప్ ఉంది. లాస్ట్ వర్క్ ఉంది. ఇందులో కూడా బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చింది. బ్లౌజ్ చూడొచ్చు, 1 మీటర్ ఖచ్చితంగా వస్తుంది. సాడీ అయితే మొత్తం 630, 650 లెంత్ వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్, డిజైన్స్ ఈ టైప్ దొరుకుతుంది. ఇవి కూడా తక్కువ రేట్లో. మన దగ్గర అయితే డైలీ వేర్ సారీస్ కావాలంటే ₹85 మాత్రం. ఫ్యాన్సీ సారీస్ కావాలా అంటే ₹150. వర్క్ సారీస్ కావాలంటే ₹190 నుంచి మంచి మంచి ఫ్యాబ్రిక్లో, మంచి మంచి క్వాలిటీలో మీకు మగ్గం వర్క్, స్పెషల్ టైప్లో వర్క్ కావాలా, ప్లెయిన్, పార్టీ వేర్ అన్ని వెరైటీలో దొరుకుతుంది. ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నంబర్ ఉంది. ఈ టైప్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. మీకు కలంకారీ టైప్ కావాలా? ఇదిగోండి, ఇది కూడా ఎంత సూపర్ కలెక్షన్ చూడొచ్చు. Different look, different variety. ఈ టైప్ చాలా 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 కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ఇదిగోండి, కలర్ డిజైన్ గ్యారంటీ ఉంది, క్లాత్ మాత్రం గ్యారంటీ ఉంది. ఎంత అనే వాష్ చేస్తే కూడా కలర్ పోదు. బ్లాక్లో కూడా చాలా ట్రెండింగ్లో సారీస్ కావాలంటే బ్లాక్ సారీస్ కూడా మంచి మంచి కలర్ కలెక్షన్లో అవైలబుల్ ఉంది, చూడొచ్చు. పళ్ళు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్ వస్తుంది. ఈ టైప్ కలంకారీ లేతో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కావాలంటే కూడా మన దగ్గర ఫ్యాన్సీ ఫ్యాన్సీ సారీస్ అవైలబుల్ ఉంది. ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మన దగ్గర అయితే 6 నెలల వరకు ఎక్స్చేంజ్ కూడా. సాఫ్ట్, ఎంత సాఫ్ట్నెస్ ఉంది. కింద కూడా వర్క్ వచ్చింది, box work, soft and shiny ఫ్యాబ్రిక్లో ఉంది. మన దగ్గర 6 నెలల వరకు ఎక్స్చేంజ్ కూడా ఉంది. And cash on delivery facility కూడా ఉంది. అంటే టెన్షన్ లేకుండా, రిస్క్ లేకుండా. ఇదిగోండి, మంచి ప్యాకింగ్ కూడా సూపర్ వస్తుంది. ఈ టైప్ చాలా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది, చూడొచ్చు. మీ డబ్బులు తగ్గితే కానీ కలెక్షన్ అయితే అసలు తగ్గదు. ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ చూడొచ్చు. డిజైనర్ సారీస్ అన్నీ ఇప్పుడు బాలీవుడ్, హాలీవుడ్లో ట్రెండింగ్ ఐటమ్స్ ఇవి అన్నీ. ఇన్స్టాగ్రామ్. మరి తర్వాత మీకు డ్రెస్సెస్ కావాలా, 2 పీస్, 3 పీస్ సెట్స్, కుర్తీలు కావాలా అంటే కూడా మన దగ్గర అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది. మీకు రౌండ్ షేప్, అంబ్రెలా టైప్ కుర్తీస్ కావాలా అంటే ₹180 నుంచి మంచి మంచి ఫ్యాబ్రిక్, మంచి మంచి కలెక్షన్స్లో అవైలబుల్ ఉంది. ఓన్లీ లెగిన్స్ కావాలా, 2 పీస్, 3 పీస్ సెట్స్ కావాలా, ఈ టైప్ నైట్ వేర్ ఇదిగోండి. నైట్ వేర్ ఎంత బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో నైట్ వేర్ కూడా దొరుకుతుంది, చూడొచ్చు. Long, short ప్యాకింగ్ కూడా సూపర్ వస్తుంది ఈ టైప్. ఇవి కూడా మన దగ్గర ఆన్ అండ్ ఓన్లీ ₹250 నుంచి మంచి కలెక్షన్స్, మంచి వెరైటీలు. డిజిటల్ కుర్తీలు కావాలంటే 2 పీస్ 3 పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంది. ఈ టైప్ డ్రెస్సెస్ చూడండి, వర్క్ వచ్చే ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చే బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో డ్రెస్సెస్ కావాలంటే కూడా 2 పీస్ 3 పీస్ సెట్స్లో అవైలబుల్ ఉంది. ఓన్లీ టాప్స్ కావాలంటే ₹85. మరి 2 పీస్ సెట్స్ కావాలంటే ₹150, 3 పీస్ సెట్స్ కావాలంటే ₹190. ఇది నిజం మాట చెప్తాము. మీకు కావాలంటే ఒకటే పని చేయండి, ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఈ టైప్ ఫ్యాన్సీ సారీస్ కావాలా, వర్క్ వచ్చేయి, ఇదిగోండి వర్క్ సారీస్. ఇప్పుడు పండుగ కోసం ఈ టైప్ మంచి మంచి తయారు చేసాము. ఇంకో వెరైటీ చూడవచ్చు, మొత్తం ప్లెయిన్ సారీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో. ఇది మొత్తం సారీ, తర్వాత దీనికి సంబంధించి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ బెల్ట్తో సహా. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీకు కూడా కావాలంటే ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. 6 మంత్ ఎక్స్చేంజ్తో సహా క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ, అంటే టెన్షన్ లేకుండా మంచిగా మీరు కూడా ఇంట్లో కూర్చొని 10 to 15 థౌజండ్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఇది కలెక్షన్ నచ్చి ఉంటే ఒకటే పని చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఎవరికైనా బిజినెస్ చేయాలి వాళ్ళకి షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.